కాకినాడ బార్ అసోసియేషన్ తరఫున ఏలూరు సుబ్రహ్మణ్యం గారు ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నారు. అపారమైన అనుభవం, జీవిత అనుభవం, ఇంతకుముందు ఎన్నో బార్ యొక్క అభివృద్ధికి ఆయన ఎనలేని కృషి చేసి ఉన్నారు. ఇంతకుముందు కూడా ఆయన బార్ ప్రెసిడెంట్ చేసి ఉన్నారు. ఈసారి వారు మరలా అధ్యక్షులుగా ఎన్నుకోవటానికి మన బార్ అసోసియేషన్ తరఫున సభ్యులందరూ కృషి చేయగలిగి వారిని మంచి మెజారిటీతో గెలిపిస్తే ఈనాడు మనం చాలా కాకినాడ బార్ అసోసియేషన్ అనేది గోదావరి రీజన్కే కాదు, కోస్తా ఆంధ్రాలో కూడా ఇది చాలా ఒక కీలకమైనటువంటి పాత్ర నిర్వహిస్తుంది. సుబ్రహ్మణ్యం గారికి ఉన్న అనుభవం, వారికి లీగల్ విషయాల మీద ఉన్న పట్టు, ఆయన కింద ఎంతోమంది జూనియర్ లాయర్లు మంచి ప్రయోజకులయ్యి ఒక విధంగా జడ్జెస్ కూడా ఆయన వారు ఉన్నారు. ఈసారి మనం ఖచ్చితంగా ఏలూరు సుబ్రహ్మణ్యం గారికి మద్దతు ఇచ్చి వారి తరఫున కృషి చేసి వారిని ఒక మంచి మెజారిటీతోటి బార్ అసోసియేషన్ మనం గెలిపించుకోగలిగితే వారికి ఉన్నటువంటి పరిపూర్ణ జీవితం, న్యాయ వ్యవస్థ మీద ఆయనకు ఉన్నటువంటి పట్టు, ఇవన్నీ కూడా కాకినాడ బార్ అసోసియేషన్ ముందుకు వెళ్ళడానికి కొత్తగా వచ్చినటువంటి వారికి, ఇప్పుడే మంచి స్థాయిలో నిలబడుతున్నటువంటి లాయర్లకి ఈ విధంగా కోస్తా ఆంధ్రాలోనే ఈ కాకినాడ బార్ అసోసియేషన్ ఒక ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించడానికి అవకాశం ఉంది. ఇట్లు వెంకటేశ్వర సుబ్బరాజు, కాకినాడ బార్ అసోసియేషన్ సభ్యులు. నేను మనస్ఫూర్తిగా వారిని ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ఏలూరు సుబ్రహ్మణ్యం గారు అనుభవమైనటువంటి నాయకులు, సమర్థవంతమైనటువంటి పొజిషన్లో ఉన్నారు.